హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను పెట్టిన వీడియోకి చాలామంది నాకు పర్సనల్గా నాకు నా ఫ్యామిలీలో వాళ్ళు కొంచెం ఫోన్ చేశారనమాట. సో ఎందుకు మీరు స్టాప్ చేయడము, సో అది వచ్చేదాకా ట్రై చేయొచ్చు కదా అనేసి. సో నాకు అనిపించింది మళ్ళీ ఇంత దాకా వచ్చాను కదా, సో ఎందుకు స్టాప్ చేయడం, సో కొన్ని డేస్లో చూద్దాం, కొన్ని మంత్స్ చూద్దాం అన్నట్లు ఫీల్ అవుతున్నాను మళ్ళీ. సో అందుకే మళ్ళీ నేను వీడియో అన్నది స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ. సో బ్లాగ్ అనేది ఇలా కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. యూట్యూబ్ ఆఫ్ చేసేద్దామని అనుకున్నప్పుడు ముందు రోజు నేను తీసిన వీడియో ఇది. సో అందుకో మళ్ళీ అందరూ చెప్పడంతో మళ్ళీ అందుకే అంటే కొంచెం సజెషన్స్ ఇస్తారు కదా, సో ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా డైరెక్ట్గా అయితే చెప్పలేము. సో అలా చెప్తే కొంచెం మంది సజెషన్స్ ఇస్తారు కదా, so what we should do అంటే what I should do అన్నది తెలుస్తుంది కదా అన్నట్టు నేను ఆ రోజు అయితే ఆ వీడియో పెట్టడం జరిగింది. లిటరల్గా అండి నాకు మనీ అయితే రావట్లేదు, ఇప్పటి నుంచో చేస్తున్నాను కదా అని నాకు అనిపించింది. టైం వేస్ట్ కదా పిల్లలతో అన్నట్లు అలా అనిపించింది. అండ్ ఇప్పుడు దాకా చేసి ఎందుకు గివ్ అప్ ఇవ్వడం అనేసి మళ్ళీ అలా థింక్ చేసి మళ్ళీ అయితే నేను స్టార్ట్ చేశాను. అండ్ ఇక్కడ ముగ్గురు పిల్లల్ని చూడడం ఎంత కష్టం చూడండి. ప్రతి వీడియో కూడా నేను క్యాప్చర్ చేసి మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే చాలా కష్టం, అది చాలా అంటే చాలా కష్టము. అండ్ ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగ్ లేవగానే ఏదో నీట్గా క్లీన్గా చేసేసుకుంటాను కిచెన్ అంతా. సో అప్పుడే నేను ఫస్ట్ రైస్ అయితే పెడతాను. రైస్ నేను రైస్ కుక్కర్లో వండుతాను, ఎందుకంటే ఫస్ట్ నుంచి అదే అలవాటు. సో ఆచడం అయితే నాకు అంత తొందరగా రాదు, భయం వేస్తుంది అనమాట నాకు. సో అందుకే ఇక్కడైతే నేను చకచక అంటూ నేను ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి పెడితే కానీ మనకి పని పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది. నెక్స్ట్ కర్రీ దగ్గరికి వెళ్ళాలండి. ఆ కర్రీ చేసేటప్పటికి మనకు వచ్చేస్తుంది బీపీ, నాకైతే బీపీ వస్తుంది. ఏం కూర వండాలో తెలీదు. నెక్స్ట్ డే ఒక్క రోజు ముందే ఆలోచిస్తాను ఏం కూర వండాలి ఏంటి అనేది. ప్రతిదీ ఆలోచించి ఆలోచించి ఏం వండుతానో ఆ టైంకి మళ్ళీ డిసిషన్ మారిపోతుంది. సో ఏం వండుతానో ఏంటో కూడా నాకు లాస్ట్ దాకా తెలీదు, వండేదాకా కూడా. సో అప్పుడైతే నేను ప్రిపేర్ చేసుకుంటాను ఏంటనేది చకచక ప్రిపేర్ చేసుకుంటాను. సో ఇక్కడ ఇంకా రైస్ కడుతూనే ఉన్నాను కదా. సో అది అయితే మీకు ఇంకా నేను ఏం కర్రీ చేసాను ఆ రోజు ప్రాన్స్ తీసుకున్నాను యాక్చువల్లీ. సో ఇంటికి ఇక్కడ ప్రాన్స్ వచ్చినాయి. సో ఆ రోజు ప్రాన్స్ తీసుకోవడం జరిగింది. ఇంకా నేను ఏమి ఇంకా అప్పుడు మళ్ళీ చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఏడుస్తూ ఉన్నాడు అండ్ వీళ్ళిద్దరు ఆడుకుంటూ ఉంటారు. చాలా వీళ్ళకి వీళ్ళే విలన్స్ అనమాట. సో అంత విలన్స్ వీళ్ళిద్దరు, చూసే అంత మంచోళ్ళు కాదండి వీళ్ళు, ఇద్దరు కొట్టుకుంటారు. ఈవెన్ ఈవెన్ అలాగే ఆడిపించుకుంటారు. సో ఎలా అయితే ఆ రోజంతా జరుగుతూ ఉంటుంది. డైలీ రొటీన్ విలేజ్ లైఫ్లో ఎలా ఉంటుంది అంటే ప్రతిదీ కూడా, అంటే హౌస్ వైఫ్ లైఫ్ ఎలా ఉంటుందంటే అండ్ కిడ్స్ ఉన్న లైఫ్ ఇలాగే ఉంటుంది. రొటీన్ రొటీన్ జరుగుతూనే ఉంటుంది. అండ్ ఇక్కడ చేసే నాటీ పనులు అయితే చాలా చాలా నాటీ పనులు అనమాట, చెప్పలేను అన్ని నాటీ పనులు చేస్తూ ఉంటాడు. సో ఇక్కడైతే నేను చెప్పేస్తున్నాను ఏంటో సమ్ ఏదో చెప్తున్నాను అక్కడ, ఎందుకు నాకు మళ్ళీ ఇక్కడ డిస్టర్బెన్స్ అయిపోయింది, అప్పుడు ఏడుస్తూ ఉన్నాడు అనమాట. అక్కడ ఏం చెప్తున్నాను ఏంటంటే అదే మళ్ళీ మీకు సజెషన్స్ అడిగాను అనమాట దాంట్లో సజెషన్. సో అలా జరుగుతుంది ఏంటనేసి. సో లిటరల్గా నాకు ఎందుకు లైఫ్ ఇప్పటిదాకా ఒకలా ఉండదు కదండి, ఎప్పుడు ఒకలా ఉండదు కదా లైఫ్. సో ఒకరి పైన డిపెండ్ అయ్యి ఉండాలంటే కొంచెం కష్టం. ఇప్పటిదాకా అయితే చాలా నేను 6 years 7 years నుంచి మా హస్బెండ్ మీద డిపెండ్ అయ్యాను. ప్రతి సింగిల్ రూపీని ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. సో ఎందుకు అన్నట్లు అలా అనిపించింది. చేస్తున్నాను యూట్యూబ్, బట్ రావాలి కదా, సక్సెస్ అన్నది తొందరగా రాదు అన్నది నాకు తెలుసు. బట్ వేస్ట్ చేసుకోవడం ఎందుకు ఇంకా టైం అన్నట్లు work from home jobs ఉంటాయి కదా, సో అవి సెర్చ్ చేశాను. అది జెన్యూన్ అన్నట్లయితే నాకు అనిపించలేదు. సో ఇదొకటి చేద్దాం, ఇదే కాన్సన్ట్రేషన్ పెడితే ఇంకా అవుతుంది కదా, సో కొంచెం అన్నట్లు నాకు అలా అనిపించింది. సో ఈరోజు అయితే మళ్ళీ మార్నింగ్ అనమాట, సారీ ఈవినింగ్, ఆ రోజు ఈవినింగ్ అయితే నేను ఇక్కడ మళ్ళీ వాళ్ళు స్నానం చేయించేసి అన్నీ రెడీ చేస్తాను. సో వాళ్ళకి ఫుడ్ ఏం పెడతాను ఏంటన్నది ప్రతి వీడియోలో అడుగుతున్నారు, వెయిట్ ఎంత ఉన్నారు, ఫుడ్ ఏం పెడతారు ఏంటన్నది. సో నేను నెక్స్ట్ వీడియో కంపల్సరీ అయితే నేను క్యాప్చర్ చేసి ఏం పెడతాను ఏంటన్నది కూడా మీకు చెప్తానండి. ఇక్కడైతే సింక్లో అన్న గిన్నెలన్నీ ఇక్కడ నేను బాల్ ఇస్తాను, నాకు అది బుట్ట అయితే లేదు. సో ఇంటికాడ ఉంది, అది అయితే నేను తెచ్చుకోలేదు, కొంచెం డ్యామేజ్ ఉందనేసి ఎందుకనేసి. సో అవి ఆరంగానే మళ్ళీ సర్దాలి, ఎక్కడెక్కడ సర్దేసి మళ్ళీ అదంతా క్లీన్ చేస్తాను. సో ఇక్కడైతే వీళ్ళిద్దరు ఆడిపిస్తున్నారు, ముగ్గురు ఆడుకుంటూ ఉన్నారనమాట. సో మామూలుగా కాదు. సో ఇక్కడైతే ఇలా ఎలా జరుగుతుంది మా లైఫ్ అన్నది. అండ్ ప్రతి లైఫ్లో కూడా ఏదో ఒక కష్టం ఉంటూ ఉంటుంది. ఫైనాన్షియల్గానే అన్నీ ఉన్న వాళ్ళకేమో హెల్త్ బాగోదు, ఇది లేని వాళ్ళకైతే ఫైనాన్షియల్గా బాగోదు. సో అది అనమాట. అండ్ it's like చెప్పలేనంత కొంచెం కష్టంలో ఉన్నాం మేము. కొంచెం ఆ కష్టం ఏంటో అనేది నెక్స్ట్ వీడియోలో కూడా మీతో షేర్ చేసుకుంటాను. అమ్మ లైఫ్ అంటే ఇలా ఉంటుంది. ఒకప్పుడు సింగిల్గా ఉన్న లైఫ్ వేరు, ఫ్యామిలీతో మేనేజ్ చేయడం చాలా కష్టం. ఈవెన్ హస్బెండ్స్కి ఇంకెంత టెన్షన్ ఉంటుందో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. ప్రతి అప్పుడు కూడా single parent, sorry mother single kid ఉన్నప్పుడు ఏం అనిపించదు. సో ఎప్పుడైతే మన ఫ్యామిలీ గ్రో అప్ అవుతుందో సో ఆ టైంలో మనకి ఇంకా ఫ్యామిలీ అండ్ ఇష్యూస్ అంటే లైక్ ఫైనాన్షియల్గానే అవుతుంది ఎవరికైనా, నాకు తెలిసినంతవరకు అయితే, are not something. ఈరోజు అయితే ఈ వ్లాగ్తో నేనైతే స్టాప్ చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా మనం పడుకోబెట్టడం అది. సో వీళ్ళు పడుకోబెట్టడం ఒక్క లేసాక ఇంకొకటి పడుకుంటాడు, ఆడు పడుకున్నాక ఇంకొకరు లేస్తూ ఉంటాడు అలా. సో యాక్చువల్లీ ఈరోజు నేను వద్దు అంటూ పోస్ట్ చేస్తున్నాను, అంటే పెట్టకూడదు అనేసి మానేద్దాం అనుకున్న దాన్ని మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ మీకు ఆ వీడియోలో ఫస్టే చెప్పాను. సో ఎందుకు ఏంటన్నది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా వాచ్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అండ్ నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారా అలా ఆడుతున్నారు వీళ్ళిద్దరూ, అండ్ పడుకుంటున్నాడు అనమాట. సో.